Narasaraopet మండలంలోని లింగంగుంట్ల జిల్లా పరిషత్ పాఠశాల నందు పౌష్టికాహార మాసోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు పాల్గొన్నారు. పాఠశాలలో విద్యార్థులకు రక్తహీనత పరీక్షలు నిర్వహించారు. రక్తహీనతను నివారించడానికి పౌష్టికాహారం తప్పనిసరిగా తీసుకోవాలని విద్యార్థిని విద్యార్థులు గుడ్లు, ఆకుకూరలు, కూరగాయలు, డ్రై ఫ్రూట్స్ వంటి వాటిని క్రమం తప్పకుండా తీసుకోవాలని కలెక్టర్ అరుణ్ బాబు సూచించారు.
ఇప్పటికీ మీ అందరికీ ఆఫీసర్లు ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటారు. కొంతమందికి అర్థమై ఉంటుంది, కొంతమందికి అర్థమై ఉండదు. సో మీరందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ పౌష్టికాహారం సంబంధించి అసలు పౌష్టికాహారం అంటే ఏంటి అందరూ చెప్తూ ఉంటాం, పౌష్టికాహారం తీసుకోండి అని చెప్తానే ఉంటారు. బట్ అసలు పౌష్టికాహారం అంటే ఏంటి అనేది చాలామందికి తెలియదు. దానికే ఈరోజు మీకు ఇక్కడ అవేర్నెస్ కోసము అధికారులందరూ వచ్చారు. పౌష్టికాహారం అంటే ఏంటి అనేది ఒక స్టాల్స్ పెట్టారు. చూసారా స్టాల్స్? చూసారా చూడలేదా? చూడండి, చూసి నోట్ చేసుకోండి. చూసినవన్నీ మనకు గుర్తుండవు, కొన్ని రోజులు మర్చిపోతుంటాము. ఒక పెన్ను పేపర్ తీసుకొని రాసుకోండి. రోజువారీ ఆహారంలో ఏమేమి కనీసం తినాలి, ఏమేమి ఉండాలి అనేది డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అసలు ఈ కార్యక్రమం వన్ మంత్ పాటు చేస్తున్నటువంటి కార్యక్రమం ఉద్దేశంలో మొత్తం ఒక ఆరు రకమైన థీమ్స్ తీసుకున్నారు. ఒకటి ఏంటంటే అనీమియా అంటే రక్తహీనత ఉన్నటువంటి పిల్లల్ని గుర్తించడం. ఇది ఎవ్రీ మంత్ గతంలో క్వార్టర్లీ కానీ మంత్లీ కానీ మనం స్కూల్లో పిల్లలకి బ్లడ్ టెస్ట్ చేసి హెమోగ్లోబిన్ పర్సంటేజ్ ఎంత ఉంది అనేది చెక్ చేసి ఆన్లైన్లో డేటా కూడా అప్లోడ్ చేసి ఆ డేటా అంతా కూడా మెడికల్ అండ్ health డిపార్ట్మెంట్ కంబైన్డ్గా తీసుకొని, అలాగే ఐసిడిఎస్ అంటే women development and child welfare department కూడా ఆ డేటా తీసుకొని దీని మీద ఒక స్కూలు లేదా కాలేజ్లో లేదా ఒక ప్రాంతంలో అనీమియా బారిన పడి అంటే రక్తహీనత బారిన ఎంతమంది పడ్డారు, వాళ్ళ పరిస్థితి ఏంటనేది ఒక డేటా ముందు తయారు చేస్తారు. సో దీనికి రెగ్యులర్ ఇంటర్వెల్స్లో టెస్ట్ చేయడం, పిల్లలందరికీ టెస్ట్ చేసి రక్తహీనత ఎంత ఉంది తెలుసుకోవడం. రెండవ